రైతుల భాగస్వామ్యంతో సాగునీటి సంఘాలను బలోపేతం చేసి ప్రాజెక్టుల పరిధిలోని మేజర్లను అభివృద్ధి చేసే దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ముందు చూపుతో ఉన్నారని దర్శి నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీ తెలిపారు. మంగళవారం సాయంత్రం కురిచేడులోని ఎన్ఎస్పి కాలనీలో నాగార్జునసాగర్ ప్రాజెక్టు డిస్ట్రిబ్యూటర్ కమిటీ ప్రమాణ స్వీకారోత్సవం ఘనంగా జరిగింది. కురిచేడు మండల డిస్ట్రిబ్యూషన్ కమిటీ చైర్మన్గా ముష్టగంగవరం నీటి సంఘం అధ్యక్షులు ఉన్నగిరి కోటేశ్వరరావు, వైస్ చైర్మన్గా బయ్యవరం నీటి సంఘం అధ్యక్షులు బొల్లేపల్లి కనకయ్యలు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మీని ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా లక్ష్మీ మాట్లాడుతూ.
నీటి సంఘాల ద్వారా రైతులకి ఎంతో మేలుంటుందని చంద్రబాబు నాయుడు గారు 2014 నుండి 19లో ఆలోచన చేసి రైతులనే దీంట్లో సభ్యులుగా, రైతే రాజు అన్నట్టుగా ఏ పనులున్నా వాళ్ళు చేసుకునే విధంగా అప్పుడు నిర్ణయం తీసుకున్నారు. మనం చూస్తుంటే గత వైసీపీ పాలనలో అసలు ఎటువంటి పని చేయకుండా ఈ నీటి సంఘాల వ్యవస్థను నిర్వీర్యం చేశారు. ఇదొక్కటే కాదు, అన్ని వ్యవస్థల్ని నిర్వీర్యం చేశారు. అభివృద్ధి అనేది మన రాష్ట్రం, మన ప్రజలు నోచుకోకుండా చేశారు. చెట్లన్నీ పెరిగిపోయినా, గేట్లకు ఏదన్నా ఆ గ్రీజుకు మరమ్మతులకు కూడా డబ్బులు ఇవ్వకుండా, గేట్లు కొట్టుకొని పంటలు మునిగిపోయినా, రైతులు కన్నీళ్లు పెట్టుకున్నా, ప్రాణాలు కోల్పోయినా ఏమాత్రం పట్టించుకోలేదు. ఇప్పుడు మళ్ళీ మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రైతు పక్షపాతి అయిన మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ రైతుల్ని భాగస్వామ్యం చేస్తూ ఈ ఇరిగేషన్ సొసైటీ దీన్ని బలోపేతం చేసే విధంగా మళ్ళీ ముందుకు తీసుకెళ్తున్నారు. దీంట్లో ఏ ప్రాబ్లమ్స్ ఉన్నా మరమ్మతులు కానీ మెయింటెనెన్స్ అంతా రైతులే చూసుకునేలాగా మన కూటమి ప్రభుత్వం లక్ష్యం ఏంటంటే ప్రతి ఎకరాకి సాగునీరు అందించేలాగా మనం చూస్తున్నాం. ఇప్పుడు మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్